Revanth Reddy చాలా ప్రముఖమైన వ్యక్తి. అపోజిషన్ లో ఉన్నప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి సీఎం ఉన్నటువంటి కేసీఆర్ గారిని తిట్టడమే ఆయనకు పని ఉంటుండే. మరి ఇప్పుడు మాయమాటలు చెప్పి ఆచరణకు నోచుకోనటువంటి హామీలు ఇచ్చి ఒక దుర్బుద్ధితో అధికారం చేజిక్కించుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలుపెట్టింది ప్రభుత్వం అని ఈ సందర్భంగా బల్లగుద్ది చెప్పాల్సిన అవసరం ఉంది. హైడ్రా అని ఒక పేరు పెట్టేసి కొత్త కొత్త పేర్లు పెట్టి మరి వాళ్ళకి నచ్చినట్టుగా అన్యాయక్రాంతం చేసి ఇక్కడ ఉన్న ఆస్తులను భూములను అన్ని కూడా సొమ్ము చేసుకొని మరి రేపు వస్తామో రామో జేబులు నింపుకొని మనం పక్కకు జరగాలనేటువంటి దురుద్దేశంతోని ముఖ్యమంత్రి మరి వారి బృందం ముందుకు జరుగుతూ ఉన్నారు. మరి దీన్ని అడ్డుకోవడానికి ఎవరు ఉన్నారయ్యా అంటే మనందరం నడుం బిగించాలి. పది సంవత్సరాలు ప్రజలకు అనుకూలంగా ప్రజలకు మేలు చేసే విధంగా పబ్లిక్ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ తో ఎంత బాగు చేసినా కూడా మరి మాయ మాటలకు కొంతమంది నమ్మి కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చిండ్రు. Hyderabad Industrial Land Transformation Policy H I L T P అనేది ఒక కొత్త తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి. ఏం చేస్తుండయ్యా దీంట్లో అంటే ఇక్కడ ఒక మూడు వందల ముప్పై ఎకరాలు, మరి మొత్తం మన జంట నగరాల చుట్టుపక్కల ఉన్నటువంటి రెండు వేల రెండు వందల ఎకరాలు వాళ్ళకు నచ్చినటువంటి వాళ్ళకి కిక్ బ్యాక్స్ తీసుకొని తక్కువ ధరకి ఇచ్చేసి ఇక్కడ డెవలప్మెంట్ చేస్తున్నాం, ఇక్కడ పొల్యూషన్ అక్కర్లేదు. మరి ఈ ఇండస్ట్రీస్ అన్ని కూడా ఔటర్ రింగ్ రోడ్ వైపు వెళ్ళాలి, అక్కడ తొమ్మిది వేల తొమ్మిది వందల పన్నెండు ఎకరాలు ఉంది. మరి అది అమ్మేటప్పుడు కూడా అది అలొకేషన్ చేసినప్పుడు కూడా తక్కువ ధరకి ఇచ్చి అయ్యా మీకు మరీ తక్కువకి ఇచ్చినాం, మరి నా వెనక నుంచి వచ్చిన అకౌంట్లో జమ చేసే డబ్బులని చేసేటువంటి పరిస్థితి ఉంది. అక్కడ తొమ్మిది వేల తొమ్మిది వందల ఎకరాలు, ఇక్కడ రెండు వేల రెండు వందల ఎకరాలు మొత్తం కూడా అన్యాయక్రాంతం అయిపోయి మరి అర్హులు కాని వాళ్ళకి చాలా తక్కువ ధరకి వీళ్ళు కిక్ బ్యాక్స్ తీసుకొని తెలంగాణను మోసం చేసే పరిస్థితి నెలకొన్నది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అడ్డుకోవాలి. మరి మల్కాజిగిరికి సంబంధించినటువంటి పారిశ్రామిక వాడని మల్కాజిగిరి అవసరాలు ఏమేమైతున్నాయో మనకు చాలా కంజెషన్ ఉంది, స్లమ్స్ ఉన్నాయి, ఇబ్బందులు పడతా ఉన్నాం.